హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు?
లాస్ట్ పైకి ఉంటుంది.
మేమైతే చాలా బాగున్నామండి. చూడండి ఈ వ్యూ అయితే ఎంత బాగుందో. ఏంటి ఈ వ్యూ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, 31st దావత్ అని మా హస్బెండ్ను వాళ్ళ ఫ్రెండ్స్ దావత్ చేసుకోవడానికి వెళ్ళిరు. అలాంటి ప్లేస్లోకి వెళ్ళారు. చూడ్డానికైతే ఆ నేచర్ అయితే చాలా బాగుంది కదా అండి. ఆ వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంది. నేను కూడా చూడలేదు ఆ ప్లేస్ ఇంతవరకు. అదైతే మా ఊరు దగ్గరలో ఉన్న గుట్ట అండి. దాని దగ్గర వీళ్ళైతే పార్టీ చేసుకున్నారు. సో అక్కడే వాళ్ళు వండుకొని అక్కడే పార్టీ చేసుకోవాలని వెళ్ళారు. దానికోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే కట్టెలు ఒక దగ్గర అయితే వేస్తున్నారు. తర్వాత చూడండి రాళ్ళు మోసుకొస్తున్నారు.
తీసుకురా తీసుకురా.
ఇంట్లో ఏదైనా పని చెప్తే మాత్రం అస్సలు చేయడానికే చేత కాదు. కానీ వాళ్ళ దావత్ కాబట్టి వాళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారో. రాళ్ళు కూడా వేసేసారు. ఇంతకీ ఏం పార్టీ అనుకుంటున్నారా? చూస్తున్నారుగా, చికెన్ పార్టీ అంట అది. వాళ్ళైతే ఒక కోడిని కొనుక్కొచ్చుకున్నారు. దాన్ని కట్ చేయాలంటే ఫస్ట్ అయితే వాటర్ దాపాలంట దానికి. సో అలా వాటర్ దాపైతే కట్ చేస్తున్నారు. కంప్లీట్ అయిపోయింది. చూడండి పాపం అదైతే ఎలా కొట్టుకుంటున్నదో.
అవుతున్నారు రక్తాన్ని.
మీలో ఎవరైనా కోడి అలా కొట్టుకోవడం అయితే చూసారో చూడలేదో కామెంట్ చేయండి. చూడండి అదైతే కంప్లీట్గా డెడ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇక పొయ్యి మంట చేస్తున్నారు వీళ్ళు.
అగ్గిపేటతోటి.
కట్టెలు ఎరుకొచ్చిరుగా ఆ పొయ్యి అయితే మంట చేస్తున్నారు. ఆ మ్యాచ్ బాక్స్ అయితే నేనే ఇచ్చానండి, కానీ అది అస్సలు మండలేదు.
మొత్తానికి
చాలాసేపు పాపం కష్టపడ్డారు.
మంచిగా కాబట్టి శంకర్.
ఫైనల్గా అయితే మంట అంటింది. ఇలా నిప్పు వచ్చాక దాని మీద అయితే కోడిని పెట్టి దాన్ని కాపాలంట. సో కాపి దాన్ని మొత్తం దాని జుట్టు అయితే తీసేయాలి.
చూడండి ఫ్రెండ్స్, కాల్చి తొందరగా వస్తుండదు, కొంచెం మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది.
తీసేసిన తర్వాత ఇంకా మొత్తం దాన్ని వాష్ చేసుకొని కట్ చేసుకోవడమే. వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్, 10th class friends అనమాట. ఎప్పుడైనా వీళ్ళ ఇద్దరితోనే చేసుకుంటాడు పార్టీ. ఇంకా వేరే ఫ్రెండ్స్ లేనట్టు వీళ్ళ ముగ్గురే చేసుకుంటారు, వీళ్ళ ముగ్గురే ఉంటారండి. ఎవరైతే ఏంటి పార్టీ చేసుకోవడానికి అనుకుంటారా? మా హస్బెండ్ అయితే అలానే అనుకుంటాడు. చూడండి అదైతే కంప్లీట్గా పీకేశారు.
కొద్దిగా దూరం పెట్టుకొని మీకు రాదురి మంటకి.
మళ్ళీ ఒకసారి కాపి అంటే ఆ మంటకి వేడికి మళ్ళీ ఒకసారి పెడితే దాని మీద ఉన్న స్కిన్, వాటి కాళ్ళ దగ్గర ఉన్న స్కిన్ కూడా వచ్చేస్తుందంట. సో వాళ్ళైతే అదైతే మళ్ళీ వేడి చేసి అదైతే పీకేస్తున్నారు.
అట్నే తిను రెండు.
మా హస్బెండ్ అయితే అస్సలు ఇంట్లో ఏమైనా పని చేయడు. అసలు ఆయన పార్టీ కాబట్టి అసలు బాగా కష్టపడుతున్నాడు. ఇంట్లో ఏదైనా పని చెప్తే అస్సలు ఇప్పుడు చెప్తే 5 మినిట్స్ తర్వాత ఏంది అని అంటాడు.
నీట్గా నీట్గా తీరి.
అలాంటి టైప్ అన్నమాట.
ఒకసారి.
అదైతే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఆ ఏరియాలోనే ఒక బోర్ ఉందంట. సో ఆ బోర్ దగ్గర అయితే ఆ కోడిని అయితే వాష్ చేస్తున్నారు. ఇదేమీ ఫస్ట్ టైం కాదండి వీళ్ళకి, వీళ్ళు ఇంతకుముందు అయితే చాలాసార్లు చేసుకున్నారంట.
గిన్నె కడిగినావా? ఇది ఆడతానే కడుగు.
సో నేనైతే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయాలి
పసుపు
పసుపు అవసరం లేదు, తర్వాత గిన్నె కడుగు.
చెప్తే వీడియో అయితే తీశారు.
నీళ్ళు ముక్కులన్నీ.
ఎందుకంటే వాళ్ళ దావత్ కూడా ఎలా ఉంటుందో నాకు కూడా తెలియాలి కదండి.
ఏ
సో నాతో పాటు మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో నేనైతే వీడియో తీపించాను. ఏంటి ఆ గలీజ్ వాటర్లో కడుగుతున్నారు అనుకుంటున్నారా? కాదండి, ఆ బోర్ వాటర్కే వాళ్ళైతే వాష్ చేశారంట. అక్కడ కూర్చున్న అతను శంకర్, ఆ అబ్బాయి ఎప్పుడైనా వీళ్ళు ఏం లేదండి జస్ట్ చూస్తారు అంట. వాళ్ళ ఆ అబ్బాయి అయితే ఎప్పుడైనా దాన్ని క్లీన్ చేసి ఆ అబ్బాయి వండుతాడంట.
ఏ
ఎవరైనా కాకుండా నందూరు ఘాట్
వీళ్ళు ఏమైనా రెడీ అయినాక తినడమే వీళ్ళ పని. కష్టమంతా పాపం ఆ అబ్బాయితోనే చేపిస్తారు.
వస్తుంది మరి.
లాస్ట్కి అయితే ఎంజాయ్ మాత్రం ముగ్గురు కలిసి చేస్తారు.
తలకాయ తినే మనగాడు పన్నులు.
చూడండి ఎలా ఉంటుందో ఈ వీడియో. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక
దీన్ని కీలు బొక్క అంటారు అది ఇది.
సొప్పకు వస్తున్నావు.
ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
శివ మంచిగా కూర్చో.
అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అది పద్ధతి.
ఇలా బాయ్స్ పార్టీ అంటే బ్యాచిలర్స్ పార్టీ ఇలాగే ఉంటుందా? కామెంట్ చేయండి.
మొక్కలు
ఇచ్చిన
అండ్ ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా మెసేజ్ చేయండి.
మొక్కలు
వాళ్ళు ఓన్లీ సింగిల్ చాకే తీసుకెళ్ళారండి.
నువ్వు
ఆ చాక్తో పాపం ఎంతసేపు కష్టపడ్డారో. అంత పెద్ద కోడిని కోయాలంటే చాక్తో అయితే కోయరాదు కదా అండి, ఎందుకంటే దానికి బోన్స్ కూడా ఉంటాయి కదా, ఆ బోన్స్ దగ్గర అయితే ఇబ్బంది అవుతుంది. నేనే ఆ చాక్ ఇచ్చాను. అన్నీ మా ఇంట్లోవి తీసుకెళ్ళిండండి. ప్లేటు, చాకు, ఆయిల్ అవన్నీ కూడా నేనే పెట్టిన.
కవర్ పట్టుకోరాదురా.
అంటే 31st దావత్ కదండి, ఎందుకు న్యూ ఇయర్కి మళ్ళీ ఎందుకులే బాధ పెట్టడం అన్న ఉద్దేశంతో
ఎంత పెద్దగా నువ్వు తాగుతూ ఎందుకు చేయరు చేయికి?
జారుతుంది.
నేనైతే అవి ఇచ్చేసాను. సో ఆయన అయితే అలా వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసుకున్నాడు.
ఇరుస్తావా?
చూడండి అసలు ఎలా కూర్చున్నాడు. మా హస్బెండ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఎంతో కష్టపడ్డట్టు పెడుతున్నాడు ఆయన.
ఇట్లా
ఇప్పుడు నీకు
చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగ ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయండి.
మన
చూడండి కంప్లీట్ అయిపోయింది ఇదైతే. నెక్స్ట్ అయితే కర్రీ వండడానికి కళాయికి అయితే మట్టి రాస్తున్నాడు, ఎందుకంటే రాయకుంటే మొత్తం మాడిపోయిద్ది. సో రుద్దడం అయితే కష్టం అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే మట్టి రాసుకున్నాడు.
పెట్
దీన్ని తీసిన
వాళ్ళైతే ఇక ఆ కళాయి అయితే పొయ్యి మీద పెట్టి కర్రీ చేయడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాడు అబ్బాయి. ఆయిల్ అయితే వేసేసాడు.
నూనె
నెక్స్ట్ ఆ ప్రాసెస్లో అయితే మొత్తం చికెన్ కర్రీ అయితే వండేస్తాడు.
పసుపు
కానీ ఆ చికెన్ కర్రీని అయితే ఊకే కలబెట్టి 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 పాపం పీసెస్ అయితే మొత్తం చితికిపోయినాయి.
పసుపు ఉల్లిగడ్డ భలే కోసి పసుపు వద్దాలి కానీ ఆడ పెట్టు అంటున్నా.
అండ్ ఆ పొయ్యి కట్టెల పొయ్యి కదండి, ఆ మంట అనేది కొంచెం ఎక్కువగా రావడం వల్ల పాపం మాడిపోయిందంట.
వేయాలి నూనె మారుతుంది కాదు. నువ్వేం తెచ్చినావు
మాడిపోయినా ఎలా ఉన్నా అదే ఇంట్లో మాడిపోతే మాత్రం సీరియస్ అవుతారు కదా, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు కాబట్టి మాడిపోయినా ఉప్పు ఎక్కువైనా కారం
సాల్ట్.
గంట ఏది గంటే
ఎక్కువైనా ఎలా ఉన్నా వాళ్ళు తినేస్తారు, సూపర్గా ఉందనుకుంటా తినేస్తారు.
గంట ఇల్లు.
అదే మనం ఒక చిన్న మిస్టేక్ చేసినా కూడా ఏంటి ఇది ఏంటి ఇది అని పెద్దగా ఇష్యూ చేస్తారు.
నూనె మారుతుంది. ఆ కూరదే కూరదే పొయ్యి ఫుల్గా అయింది.
పాపం మాడిపోతున్నావు అని ఫాస్ట్గా మాడిపోతుందని ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాడు అబ్బాయి.
ఫ్రెండ్స్ కూర వేస్తున్నాం వల్ల
మధ్యలో ఈయన ఆయన కష్టపడి కర్రీ చేస్తుంటే మా హస్బెండ్ ఊరికే
చికెను
సరిపోతుంది.
అదేస్తాడు ఇదేస్తాడు. ఎలాగో నేను వీడియో తీయమన్నాను కదా అని ఊరికే వీడియోలోనే కనిపిస్తున్నాడు.
వేస్తున్నాం ఇప్పుడు ఇది
ఇంట్లోనైతే అసలు ఏ పని చేయదు కాదు, కానీ చూడండి ఎలా కలబెడుతున్నాడో.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే లైన్కి వచ్చింది కర్రీ అయితే.
కలుపు మంచిగా
మా కుక్కర్ ఎట్లా చేస్తారో తెలుసు.
వీడియో మీకు నచ్చకపోయినా పర్లేదండి, నచ్చని వాళ్ళు చూడకపోయినా పర్లేదు, కానీ చూసి మాత్రం బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు చేయకండి ప్లీజ్.
కావాలా
చికెన్ మగ్గింది.
ఇది నా రిక్వెస్ట్ అండి, ఎందుకంటే కొత్తగా
బారిస్
వేస్తున్నాము అల్లం.
ఛానల్ స్టార్ట్ చేశానండి. మీరు ఇలా బ్యాడ్ కామెంట్స్ పెట్టి నన్ను డిసప్పాయింట్ చేయొద్దు.
మరి మరింత అయితే తక్కువ అయితే మాకు పెట్టిన వరకు వేస్తున్నాం.
సో మీరైతే కొంచెం ఆలోచించండి. వీడియో ఎలా
కలుపుతాం స్వామి.
కలబెట్టాలి.
ఉన్నా కూడా చూడాలనిపిస్తే చూడండి, లేకపోతే స్కిప్ చేయండి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. అందరూ అయితే ఒకలాగా ఉండరు కదా అండి, అందరి మెంటాలిటీ ఒకలాగా ఉండదు. సో అలా ఆలోచించే వాళ్ళకే నేను చెప్తున్నాను.
అయిపోయింది ఫ్రెండ్స్.
అండ్ సబ్స్క్రైబర్స్ అయితే 1000 అయితే క్రాస్ అయ్యారండి.
ఇంకో 5 మినిట్స్లో ఇక చికెన్ రెడీ అవుతుంది.
చాలా thanks అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఇలాగే సపోర్ట్ చేయాలండి, మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి.
ఫ్రెండ్స్ కారం వేస్తున్నాను,
ఛానల్ అయితే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే కోరుకోండి ప్లీజ్ అండి. మీరు కూడా 31st దావత్ ఇలాగే చేసుకున్నారా కామెంట్ చేయండి. అండ్ ఫైనల్గా అయితే కారం అయితే వేసేసారు.
మొత్తం వేసినాం. ఇప్పుడు పడేసినాం.
అది కలబెడుతుంటే పాపం కిందనే పడిపోతుంది.
బాయ్స్ వంట చేసే వాళ్ళకైతే ఇది నార్మల్గా అనిపించవచ్చు, కానీ కొంతమంది వంట చేయరు కదా అండి. అందులోటి ఇలా పార్టీలకి ఎక్కడో ఇట్లా చెట్లలో అడవులల్లో లాగా ఉంది కదా ప్లేసు, వాళ్ళకైతే కొంచెం వెరైటీగా అనిపించవచ్చు.
వాటర్ కొద్దిగా పోసేస్తున్నాం.
ఖచ్చితంగా లైక్ చేయండి. అన్నిట్లో కల్లా అక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఏంటి మా ఛానల్ ఏమో రీల్స్ ఉంటాయి అవి ఉంటాయి, ఏంటి జెంట్స్ వీడియో పెట్టింది అనుకోవద్దండి. అది మా హస్బెండ్దే, ఆయనే షూట్ చేశాడు ఆ వీడియో. నా ఛానల్ అయినా ఆయన ఛానల్ అయినా ఒకటే కదండి. సో కొంచెం ఎంటర్టైనింగ్గా కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేనైతే వీడియో అయితే షూట్ చేయమన్నాను, ఏమనుకోకండి. పాపం తను అయితే కష్టపడి కర్రీ అయితే వండేశాడు. ఫైనల్గా అయితే మసాలా వేస్తున్నాడు. అవన్నీ కూడా నేనే పెట్టానండి, మసాలా అవన్నీ కూడా నేనే పెట్టేశాను పాపం అని. బాగానే కష్టపడి అయితే వండారు, బాగానే బాగానే ఉంటుంది అనిపిస్తుంది.
మసాలా వేసినాక ఒకసారి కలిపెట్టుకొని
కానీ పీసెస్ అయితే చాలా మొత్తం తునిగిపోయాయి, అలా వండేశాడు అబ్బాయి.
పక్కకు పెట్టాలి.
ఫైనల్గా అయితే కొత్తిమీరతో అబ్బాయి అయితే కూరని గార్నిష్ చేసుకున్నాడు.
వేసుకొని
చూడండి ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఒకసారి కలపాలి.
నెక్స్ట్ ఆ కర్రీని అయితే వాళ్ళు ప్లేట్లోకి తీసుకో, అది సాల్ట్ అయితే ఫస్ట్ వేయడం మర్చిపోయినట్టున్నాడు అబ్బాయి.
కర్రీ మోతాదు వేసుకోవాలి.
సో లాస్ట్ అయితే వేస్తున్నాడు. సాల్ట్ వేసుకుంటేనే కదండి కూర అనేది టేస్ట్ ఉండేది. సో పాపం మర్చిపోయినట్టున్నాడు, లాస్ట్ అయితే వేసేసాడు.
అయిపోయిందండి.
సో ఫైనల్గా అయితే కర్రీ కంప్లీట్ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నారు, ఎందుకంటే ఇక లాగించేయాలి కదా. వాళ్ళైతే టేస్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే బాగుంది బాగుంది అని చెప్పుకుంటున్నారు.
సూపర్ ఉంది. కొద్దిగా ఉప్పు వేయాలి, చప్పగా ఉంది, కొద్దిగా ఉప్పు వేయాలండి.
నేనైతే వాళ్ళ వాయిస్ అయితే మ్యూట్లో పెట్టానండి, ఎందుకంటే జెంట్స్ కదా, కొంచెం వాళ్ళు ఒక మీటింగ్లో ఉన్నారంటే వాళ్ళ మాటలు కూడా కొంచెం డిఫరెంట్గా
ఉప్పు
సూపర్ సూపర్ శంకర్, మస్తు ఉన్నావు.
ఉంటాయి. సో అందుకని అయితే అన్మ్యూట్లో పెట్టి నేనే వాయిస్ ఇస్తున్నా.
ఇక తగ్గేది లేదా.
ఫైనల్గా అయితే కూర అయితే బాగుందని వాళ్ళే <laughs> చెప్పుకున్నారు, వాళ్ళే కదా తినాల్సింది.
సూపర్ ఉంది. ఓకే.
సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది.
ఎప్పుడు పార్టీ చేసినా చికెన్ ఉండాలి, ఇట్నే ఉండాలి, ఖరాబ్ చేయొద్దు ఎప్పుడు.
వీడియోని మీకు నచ్చితే సబ్స్క్రైబ్.